పెట్టాలంటే ఎంత స్ట్రాంగ్ది చేస్తారు బేస్, అదే స్ట్రాంగ్ బేస్ ఆ మొత్తాన్ని చేసేసారు.
ఉండాలి కింద. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ అసలు ఇక మునిగే ప్రసక్తి ఉండదు.
హ్మ్.
ఆయనకి అటు ఇటు ఖాళీ ఉన్నాయి కానా అక్కడ మునుగుతాయి ఆటోమేటిక్గా, అంతవరకు మునుగుతాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ నీళ్లు మునగదు, మిగతా అన్నీ వస్తాయి నీళ్లు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మిగతా అన్నీ మునిగినాయి.
హ్మ్.
అది కృష్ణానది వల్ల.
హ్మ్.
ఇటు పక్కన అమరావతి ప్రాంతంలో కొండవీటి వాగు వలన వచ్చింది, వచ్చినాయి వాటరు.
హ్మ్.
కాకపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా భారీ ఎత్తున ప్రొక్లైన్లు తెచ్చేసి ఎప్పటికప్పుడు కొట్టేశారు.
హ్మ్. హుహు.
అవన్నీ కిందకి వెళ్ళిపోయినాయి, నీళ్లు తరలించేశారు.
నీళ్ళు తరలించేశారు కిందకి. హ్మ్. హ్మ్.
అవి కూడా కృష్ణానదిలోకి వచ్చినాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్లనే ఆ వాటర్ అట్లా ఫ్లో కనబడతా వచ్చింది అనమాట. అది
హ్మ్. అంటే సేఫ్ జోన్‌లో ఉందని అనుకోవాలా అమరావతి ప్రాంతం ఇప్పటికి ఈ వ ఈ వర్షాలు, వరదలకి?
ఇవాళకి ఇవాళ అది సేఫ్ జోన్ కాదు.
హ్మ్.
వీళ్ళు అనుకున్న ప్లాన్ సక్సెస్ అయితే సేఫ్ జోన్.
హుహు. హ్మ్.
ఏది ఈ కొండవీటి వాగును డైవర్ట్ చేసి అక్కడ ఏదో పెద్ద రిజర్వాయర్ కట్టి ఆ రిజర్వాయర్లో మూడు వందల యాభై నాలుగు వందల యాభై ఎకరాల్లోనూ ఆ నీళ్లు పొయ్యాలి అన్నటువంటి ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది కొండవీటి వాగు వాటర్ డైవర్షన్. ఇప్పుడు ఎట్లయితే బుడమేరు డైవర్షన్ కెనాల్ అన్నారో అట్లాగే కొండవీటి వాగు డైవర్షన్ కెనాల్ అనేటువంటిది ఒక ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలువలాగా చేసేసి వచ్చిన వాటర్ వచ్చినట్టు డైవర్ట్ చేసేసి అక్కడ ఉన్నటువంటి పొలాల్లోకి పోయాలి అన్నది.
హ్మ్. హ్మ్.
అది జరిగితే అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
హ్మ్.
అప్పటిదాకా కూడా అమరావతికి ఈ సమస్య ఉంటుంది. ఇప్పుడు రెండు రోజులు హైకోర్టుకి సెలవు ఎందుకు ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
ఈ కట్ట మీద నుంచి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి.
హ్మ్.
జడ్జీలు అక్కడికి వెళ్ళగలిగారు.